గురించి చెప్పిండ్రు, చాలా బ్రహ్మాండంగా చెప్పిండ్రు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ అంతా కూడా సెల్ ఫోన్ మాయలో పడిపోయిండ్రు. ఒక చదువు లేదు, సంధ్య లేదు, మనిషి లేదు, మానం లేదు, అభిమానం లేదు, ఏమీ లేదు. సెల్ ఫోన్ ఉంటే చాలు, అందులో మనిషి పోయిండ్రు. సెల్ ఫోన్లకెంచే కొనుక్కోవడం, సెల్ ఫోన్లకెంచే చూడడం, సెల్ ఫోన్ చూసే నవ్వడం, సెల్ ఫోన్ చూసే ఏడవడం, అన్ని అలానే. జై శ్రీరామ్ అల్లనే, జై జయంత్ అల్లనే. అంతేగాని మనిషికి నేను మనిషిని పక్క మనిషితోనే మాట్లాడదాం, ఏదైనా సహాయం చేద్దాం అనే గుణం పోయింది. ఒక పెళ్ళ మొగుడు సంసారం తప్ప అన్ని కూడా సెల్ ఫోన్లో చేస్తారు. చేస్తురా? అది ఎప్పటికైనా మనకే ముప్పు, అది మనకే ముప్పు. ఒక్కసారి మనం ఆన్లైన్ లో ఉన్నాము అంటే నీ నెంబర్ అందులోకి ఫీడ్ అవుతుంది. నీ నెంబర్ అందులో ఫీడ్ అవుతుందంటే ఇది గ్లోబల్ ప్రపంచం, ఎక్కడ ఉన్నా నిన్ను పట్టుకోవచ్చు. సెల్ ఫోన్ లో నువ్వు మాట్లాడే మాట రికార్డ్ అవుతుంది, సెల్ ఫోన్ లో నువ్వు చూసే చూపు రికార్డ్ అవుతుంది, సెల్ ఫోన్ లో నువ్వు వినే శబ్దం కూడా రికార్డ్ అయి ఉంటది. సెల్ ఫోన్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలి. సెల్ ఫోన్ ఎందుకోసం వచ్చింది? మనకు దూరంగా ఉన్న మనిషి అది సమాచారం తెలుసుకోనిక మనకు సెల్ ఫోన్ వచ్చింది. మనకి ఏదైనా తెలియని విషయం ఉంటే దాంట్లో కొట్టి గూగుల్లో కొట్టి తెలుసుకోనికి వచ్చింది. కానీ మనం ఇప్పటికి వెళ్ళి వెళ్ళిపోయినాము అంటే సెల్ ఫోన్ దానికి మించి ఇంకా చెడు కార్యక్రమాలు చేసే దగ్గరికి వెళ్ళిపోయినాం. దాంతో ఏమైతుంది? మంచి కాస్త చెడుగా మారింది, చెడు కాస్త శిక్షగా మారుతుంది. అర్థమవుతుంది కదా? కాబట్టి సెల్ ఫోన్ ఎంతవరకు ఉపయోగించాలి, దేనికి ఉపయోగించాలి, దానికే ఉపయోగించాలి. సెల్ ఫోన్ ఉంది కదా అని పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టకూడదు. వాడెంత, వీడెంత, వానికేముంది, నాకేముంది అని కొంచెం లోపల పడంగానే బయటికి మాటలు వచ్చి సెల్ ఫోన్ లో పెడితే దొరికిపోతావు. నెంబర్ ఫీడ్ అయి ఉంటది, గ్లోబల్ ప్రపంచము. అర్థమవుతుంది కదా? కాబట్టి సెల్ ఫోన్ ని వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి. సెల్ ఫోన్ లో మన ఫోటోస్ ఇందాక చెప్పి బ్రహ్మాండంగా సెల్ ఫోన్ లో సెల్ఫీ ఫోటోలు పెట్టుకుంటే అరాచకాలు, అన్యాయాలు జరిగిపోతా ఉన్నాయి. మనకు తెలియకుండానే, మనకు సంబంధం లేకుండానే మనం కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయిపోతూ ఉన్నాం. ఒక్కసారి పోలీస్ స్టేషన్ లో రికార్డులో కనుక మీ పేరు ఎక్కినట్లయితే మీరు దేనికి కూడా అర్హులు కాదు. ఒక ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నా, ప్రైవేటు ఉద్యోగం సాధించాలన్నా ఫస్ట్ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ అడుగుతారు. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ ఉంటేనే ఫ్యాక్టరీలో పనికి కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగానికి కావచ్చు, ఆ వ్యక్తిని తీసుకుంటారు. కానీ మనకు తెలిసో తెలియకో కొన్ని కేసుల్లో మనం ఇరుక్కుంటే పోలీస్ స్టేషన్లో రికార్డులో నీ పేరు వస్తే మీకు సర్టిఫికెట్ మేము ఇవ్వలేము. ఏమని? ఇతను కేసులో లేడు, ఇతని మీద నేరం లేదు అని మేము ఇవ్వలేము. అలా మేము ఇవ్వలేనప్పుడు మీకు ఆ ఉద్యోగానికి మీరు అర్హులు కాదు.
కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఉన్నా, ప్రైవేటు ఉద్యోగంలో వెళ్ళాలని ఉన్నా కేసుల జోలికి రాకుండా చూసుకోండి. కేసుల్లో అవుతున్నారు అంటే మీరు దూరం అవుతున్నారని అర్థం. ఇది పక్కన పెడితే ఇందాక మా కళాకారులు చెప్పినట్టు ఎన్డిపిఎస్ యాక్టు, గంజాయి యాక్టు, పోక్సో యాక్టు, చిన్నపిల్లలను రేపు చేసి జరిగినటువంటి యాక్టు, ఇవన్నీ కూడా మీకు క్షుణ్ణంగా చెప్పిండ్రు. మన తండ పిల్లనే కదా, మన తండేవాడే కదా, మనోడే కదా అని మీరు అనుకున్నట్లయితే ఒక్కసారి కేసుల్లో కనుక మీరు ఇన్వాల్వ్ అయితే జీవితాలే నాశనం అవుతా ఉంటాయి. ఒక కేసులో మైనర్ గర్ల్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయి అమ్మాయిని రేపు చేస్తే, అమ్మాయిని అమ్మాయిని పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఉంటే ఆమె ఇష్టం ఉన్నా కూడా అది రేపు కిందకే వస్తుంది. అలాంటి కేసు మనకు కరెక్ట్ గా ఒక వారం క్రితము సూర్యాపేట జిల్లా కోర్టులో ఇరవై ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ఐదు లక్షల రూపాయల ఫైను, అది కట్టకపోతే మళ్ళీ ఆరు నెలలు జైలు శిక్ష. ఇది మోతే మండలంలో శిక్ష విధించడం జరిగింది. మన మఠంపల్లి మండలంలో రెండు వేల పన్నెండులో కేసులో ఆరు నెలల జైలు శిక్ష విధిస్తూ నిన్న తీర్పు రావడం జరిగింది. మనకేమనిపిస్తుంది ఫస్ట్ అంటే కేసు కడితే కట్టు, తర్వాత చూసుకుందాం లే అంటది. చూసుకునేది ఏం లేదు, జైలుకు పోవడమే. చూసుకునేది ఏం లేదు, జైలుకు పోవడమే. కాబట్టి మీరందరూ కూడా ఇటు వారికి దూరంగా ఉండండి. తర్వాత అమ్మాయిల విషయంలో అమ్మాయిల విషయంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి శిక్షలు అమలవుతున్నాయి. తర్వాత తెలిసో తెలియకో మత్తుకు అలవాటు పడి ఈ బీర్ సీసాల నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ అది గంజాయి దాకా పాకింది. ఈ గంజాయి మత్తులో ఉన్న వాళ్లకు అమ్మ, ఆలి, చెల్లె, తల్లి, బిడ్డ అని తేడా లేకుండా ఆ గంజాయి మత్తులో వాడి నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి వాడి మైండ్ పనిచేయక పశువు కంటే హీనంగా ప్రవర్తిస్తుంటాడు. ఆ పశువు కంటే హీనంగా ప్రవర్తించినప్పుడు ముంగలో ఉన్న అన్నను కొట్టొచ్చు, తల్లిని కొట్టొచ్చు, చంపొచ్చు, లేకపోతే ఇంకేమైనా చేయొచ్చు. అలాంటిది మీకు ఏ చిన్న అనుమానం ఉన్న ఆ వ్యక్తి పైన పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి.